కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ అమ్మకు అటూ ఇటూ. రచన శ్రీ మేడా మస్తాన్ రెడ్డి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. 66 సంవత్సరాల శ్రీ మేడా మస్తాన్ రెడ్డి నెల్లూరు జిల్లా అల్లూరు గ్రామంలో జన్మించారు. బిఏ పాస్ అయ్యారు. వీరు విశాఖపట్నం వాస్తవ్యులు. తల్లిదండ్రులు రమణారెడ్డి, బుజ్జమ్మ, భార్య పద్మావతి, సంతానం భరత్, భార్గవి. శ్రీ మేడా మస్తాన్ రెడ్డి 1973 2003 సంవత్సరాల మధ్య భారతీయ సైన్యంలో తన అమూల్యమైన సేవలందించారు. ప్రస్తుతం క్రియేటివ్ కామెడీ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా ప్రతి నెల మూడవ ఆదివారం వినోద వల్లరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రచయితగా కథలు, వ్యాసాలు, జోక్స్, ప్యారడీలు, కవితలు ప్రచురించారు. ఆకాశవాణి ప్రసంగాల ప్రసారం, ప్రముఖుల పరిచయాలు నవ్య వారపత్రికలో ప్రచురితం. విశాఖపట్నం అన్నపూర్ణ నిత్యాన్నదానం, విశాఖపట్నం గవర్నమెంట్ మెంటల్ హాస్పిటల్ వ్యవస్థాపక సభ్యులు. Meda Bujjamma memorial charitable trust chairman, Navachaitanya Kala Natya Sankshema Sangham, Om Gnanananda Ashramam Sadhumatham, hidden sprouts మానసిక వికలాంగుల పాఠశాల, విశాఖ రచయితల సంఘాలకు చైర్మన్. వీరి ఇతర రచనలు 2010వ సంవత్సరంలో మా చరిత్ర మాసిరాతో, 2012వ సంవత్సరంలో నవ్వుల హరివిల్లు 456 జోకుల సంకలనం, 2013వ సంవత్సరంలో పావ్వంద ప్యారడీలు, 2014వ సంవత్సరంలో కాలక్షేపం కథలు, 2015వ సంవత్సరంలో విధి కథలు, 2019వ సంవత్సరంలో వినోద వల్లరి, 2022వ సంవత్సరంలో స్పర్శ కథా సంపుటి. తుళ్ళిపడి లేచాడు సుందరమూర్తి. తాను అంతసేపు విహరించింది స్వప్న ప్రపంచంలోనే అని అతడికి తెలివిడి కలిగింది. ఇంకా నయం, తాను కంటోన్న పీడకలలో మాదిరి తన ఒంటి మీద గుడ్డలు లేకుండా లేడు. అయితే ఒక విషయం మాత్రం సుందరమూర్తికి అర్థం కాకుండా ఉంది. ఆ భవనాన్ని తానెక్కడో చూసినట్టే ఉంది. ఆ భవనంలోనే తాను నగ్నంగా తిరిగాడు. ఎందుకలా తిరిగాడు?
తనకు పరిచయం ఉన్నవారందరూ కనిపిస్తున్నారు. అయితే వాళ్ళు తన నగ్నత్వాన్ని చాలా సాధారణంగా తీసుకున్నారు. తనకు మాత్రమే సంకోచంగా ఉంది. తన ఒంటి మీద లుంగీ పంచెను బనీనును సవరించుకుని నీళ్లగదిలోకి పోయి వచ్చాడు సుందరమూర్తి. ప్రక్క మంచం మీద అతడి భార్య గాఢ నిద్రలో ఉంది. అక్కడి నుండి కదిలి డ్రాయింగ్ రూములో కూర్చున్నాడు అతడు. బల్ల మీద ఉంది ఆహ్వానపత్రం. మాధవరావు అందించిన ఆహ్వానపత్రం అది. తన తల్లి జ్ఞాపకార్థం ఒక సభను నిర్వహిస్తున్నాడు మాధవరావు. మాతృవందనం కార్యక్రమంతో జరిగే సభ అది. సుందరమూర్తి గారు, మీరు తప్పకుండా రావాలి. ప్రభుత్వం వారి సాంఘిక సంక్షేమ శాఖలో మీరు పనిచేస్తున్నారు కదా. మీ వంటి వారు మా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు హాజరైతే కొంతమంది వదాన్యులు పరిచయం అవుతారు అన్నాడు మాధవరావు. మాతృవందనం పేరిట మాధవరావు ఒక ఆదర్శవంతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. వృద్ధాప్యంలో ఉన్న తల్లులను వదిలించుకోకుండా ఉన్న పుత్రులను, పుత్రికలను ఆయన సన్మానిస్తున్నాడు. తన తల్లి పేరిట ఒక సంస్థను స్థాపించి ప్రతి సంవత్సరం లబ్ధిదారులను ఎంపిక చేస్తాడు ఆయన. వారికి మాతృమూర్తులతో పాటు సన్మానం చేస్తాడు. సమాజాన్ని ఎంతగానో జాగృతపరిచే కార్యక్రమం అది. సుందరమూర్తి తనలో తానే మదనపడుతున్నాడు. తర్వాత ఆయన అక్కడి నుండి లేచి పచారులు చేశాడు. తనలోని సంకోచ భావనను అణిచిపెట్టుకోవడానికి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. బహుశా తన సంకోచ భావనే కలలో నగ్నవిహారంగా రూపుదిద్దుకుని ఉంటుంది. తెల్లవారింది. మాధవరావు ఫోన్ చేశాడు. మూర్తిగారు, సాయంకాలం 5:30 పౌర గ్రంథాలయం, పెద్ద హాలు. మేడంగారు మీరు కలిసి తప్పకుండా రావాలి సుమా అన్నాడు. తప్పకుండా అన్నాడు సుందరమూర్తి. సాంఘిక సంక్షేమ శాఖ నుండి లేదా తన వంటి స్థితిమంతుల నుండి ఆయనకి ఎలాంటి సహాయ సహకారాలు అవసరమో తెలుసుకోవాల్సింది. మాధవరావుతో మాట్లాడడం ముగిసిన తర్వాత తన భార్యకు ఆయన ఆహ్వాన పత్రం చూపించాడు. ఆమె కూడా కార్యక్రమానికి హాజరవుతానని చెప్పింది. మన కారు నడపమని డ్రైవర్ని పిలుస్తాను. తిరిగి వచ్చేటప్పుడు 9 గంటల వేళ నేను కారు నడపలేను కదా అన్నాడు సుందరమూర్తి. ఆ మాట నిజమే. కొన్ని సంవత్సరాల క్రితం ఒక పెద్ద రోడ్డు ప్రమాదంలో చిక్కుకుని ఆయన బయటపడ్డాడు. హైదరాబాద్ వెళ్తేనే గాని ప్రాణాలు నిలబడలేదు. పట్టుచీరల దొంతర నుండి ఆమె తన సాయంకాలం దుస్తులు వెతికి ఉంచుకుంది. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి కొంతమేర సంకోచంగానే ఆమె భావిస్తోంది. కానీ తన సంకోచాన్ని అణగద్రొక్కి ఆమె తన జ్ఞాపకాలకు అడ్డుతెర వేయాలనుకుంటోంది. డ్రైవర్కు ఫోన్ చేశాడు సుందరమూర్తి. సాయంకాలం 5 గంటల నుండి 8:30 వరకు తనతో పాటు ఉండాలని, కారును పౌర గ్రంథాలయానికి తీసుకువెళ్లాలని కోరాడతను. సార్, నేను కూడా అక్కడికే వెళ్ళవలసిన పనుంది. మా అమ్మను తీసుకువెళ్ళాలి. కారులో మా అమ్మను వెంటపెట్టుకు రావచ్చునా అడిగాడు డ్రైవర్. మీ అమ్మ గ్రంథాలయానికి వస్తుందా? అవును సార్, నా పని మీ పని కూడా అవుతాయి సార్. ఎదరు సీట్లోనే సర్దుకుని కూర్చుంటుంది. అది సరే, మా ఇంటికి మీరిద్దరు ఎలా వస్తారని? మామూలే సార్, నడిచొస్తాం. మీ అమ్మ ఇంత దూరం నడవగలదా?
డ్రైవర్ ఇంటికి సుందరమూర్తి ఇల్లు దాదాపు 4-5 కిలోమీటర్లుంటుంది. సార్, ఇప్పటికీ రైతు బజారుకు వెళ్లి మా అమ్మ కూరగాయలు తెస్తుంది. రేషన్ బియ్యం, కిరాణా సరుకులు కూడా. తనతో పోలిస్తే నేనే వేగంగా నడవలేను. సుందరమూర్తి ఇక మాట్లాడలేదు. ఆ ముసల్దానికెందుకో గ్రంథాలయం. సాయంకాలం 4:45కే తల్లి కొడుకులు కలిసి సుందరమూర్తి ఇంటికి చేరుకున్నారు. తనకున్నంతలో ఉతికినది మంచిది అయిన కాటన్ చీర ధరించింది డ్రైవర్ తల్లి. ఆమె రెండు చేతులకు ఒక్కో వెండిగాజు చొప్పునున్నాయి. అవి నలుపు రంగుకి తిరిగి ఉన్నాయి. బోసిమెడ, చెవులకు పాతకాలం నాటి రాళ్లదిద్దులు తేలికపాటివి ఉన్నాయి. సుందరమూర్తి దంపతులకు నమస్కారం చేసిందామె. వాళ్లు కూడా చేసి చేయనట్టుగా ప్రతి నమస్కారం చేశారు. డ్రాయింగ్ రూంలోనే నేల మీద కూర్చుండిపోయింది ఆ వృద్ధురాలు. కారు తాళం చెవి అందుకుని బయటికి నడిచాడు డ్రైవర్. అదేంటమ్మా క్రిందనే కూర్చుండిపోయావు? నొచ్చుకున్నాడు సుందరమూర్తి. ఆయన భార్య కూడా వంతపాడింది. పర్వాలేదయ్యగారు అంది ముసలావిడ. 5 గంటలకు కారు బయలుదేరింది. వెనక సీట్లో సుందరమూర్తి దంపతులు కూర్చున్నారు. ఎదర సీట్లో ఒదిగి ఒదిగి కూర్చుంది ముసలావిడ. చాలా కృతజ్ఞతలండి, మా అమ్మను కూడా మీరు కారులో ప్రయాణం చేయడానికి అంగీకరించారు అన్నాడు డ్రైవర్. పర్వాలేదులే, ప్రత్యేకంగా చెప్పాలా అన్నాడు సుందరమూర్తి. బ్యారక్స్ దాటింది కారు. పౌరు గ్రంథాలయం చేరుకుంది. మాధవరావుకు ఒక ప్రత్యేకమైన విధానం ఉంది, క్రమశిక్షణ ఉంది, సేవా తత్పరత ఉంది. అన్నిటినీ మించి సౌహార్ద్రత, సౌభ్రాతృత్వ భావన ఉన్నాయి. సైన్యం నుండి బయటకు వచ్చాడేమో, బంగారానికి ఇవన్నీ అబ్బిన సుగంధాలు. అనుకున్న సమయానికి సభ ప్రారంభమైంది. అధ్యక్షపీఠం మీద మాధవరావు, ముఖ్య అతిథిగా సుందరమూర్తి, బహుమతి ప్రదాన నిమిత్తం ఒక వృద్ధ సామాజిక సేవకురాలు ఆసీనులై ఉన్నారు. సభ సగం వరకు నిండింది. ఇంకా పత్రికా విలేకరులు, స్థానిక బుల్లితెర కెమెరామెన్ హాజరయ్యారు. తన ప్రసంగం సందర్భంగా మాధవరావు ఇటువంటి సేవా సంస్థను స్థాపించడం వెనుక పొందిన అనుభూతిని గురించి చెప్పుకొచ్చాడు. ఒకసారి మాధవరావు ఇంట్లో జరిగిన విందు కార్యక్రమం సందర్భంగా 200 లడ్డూలు మిగిలిపోయాయి. వాటిని అప్పటికప్పుడు ఎవరికి ఎలా పంపిణీ చేయాలో అర్థం కాలేదు. వృద్ధాశ్రమం ఉంది కదా సార్, వారికి అందించండి సలహా ఇచ్చారెవరో. స్వయంగా మాధవరావే కారులో ఆ తీపి పదార్థాలను వృద్ధాశ్రమం చేర్చాడు. అక్కడున్న నిర్వాహకుడితో మాట్లాడాడు. 50 మంది మహిళలు, 125 మంది పురుషులు మా ఆశ్రమంలో ఉన్నారండి. వారిలో కొంతమంది చక్కెర వ్యాధి ఉన్నవారు అనుకోండి. అయినా మీ చేతులతో మీరే పంచిపెట్టండి. వాళ్ళ కళ్లలో కనిపించే చెమ్మ మీకు చాలా కాలం వరకు ఒక అనుభూతిగా మిగిలిపోతుంది అన్నాడు నిర్వాహకుడు. నిర్వాహకుడిని భుజం తట్టి, మన సిబ్బంది ఎంతమంది ఉంటారు అడిగాడు మాధవరావు. వృద్ధులకు మొదట పంచిపెట్టండి, తర్వాత చూసుకుందాం అన్నాడు నిర్వాహకుడు. పంపకం మొదలుపెట్టాడు మాధవరావు.
100 మంది పురుషులు మాత్రమే లడ్డూలు అందుకున్నారు. తరువాత వృద్ధురాండ్ర విభాగంలోకి అడుగుపెట్టాడు ఆయన. ఆ తల్లులందరూ నేల మీదే చాపలు పరుచుకునో బొంతలు వేసుకునో సేద తీరుతున్నారు. ఒక రకమైన రొచ్చు వాసన ఆ విభాగాన్ని చుట్టుముట్టి ఉంది. మాధవరావు కళ్ళు చెమర్చాయి. ఒక్కొక్కరికి లడ్డూలు పంచుకుంటూ ముందుకు సాగాడు మాధవరావు. ఆ క్రమంలో ఒక వృద్ధురాలు ఆయన కాలి పిక్క పట్టుకుంది. ఎంత గట్టిగా పట్టుకుందంటే తన శక్తినంతటినీ ఉపయోగించి పట్టుకుంది. మాధవరావు కంగారు పడిపోయాడు. కొన్ని క్షణాల పాటు అతడి ఒళ్ళు జలధరించింది. ఏం జరుగుతుందో తెలియలేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆమె భల్లూకపు పట్టును విదిలించుకుని ముందుకు సాగిపోయాడు మాధవరావు. మిగతా వారికి కూడా లడ్డూలు పంచిపెట్టి ఆయన ఆ విభాగం నుండి బయటపడ్డాడు. బయటపడ్డాడే కాని తన పిక్కను పట్టుకున్న వృద్ధురాలి మొహంలో వ్యక్తమైన పిచ్చితనమో, పిచ్చి ప్రేమో, ఆవేశమో, ఆత్మీయతో, ఆర్ద్రతో ఆయనకు అర్థం కాలేదు. తన కాలు ఎందుకు పట్టుకుందామే? ఇంటికి వెళ్ళాడన్న మాటే గాని ఆ వృద్ధురాలి చూపే ఆయనను వెంటాడుతోంది. ఈ సంగతి తన తల్లికి చెప్పాడు మాధవరావు. ఆమె కొన్ని క్షణాల పాటు మౌనంగా ఉండిపోయి, నాయనా, ఆ వృద్ధురాలు నీలో తనకు తెలిసిన వారిని వెతుక్కుంది. తనకు కావలసిన వ్యక్తే వచ్చినట్టు భావించుకుంది. కంటి చూపు తగ్గింది కదా, అందువల్ల నువ్వేమీ అనుకోకుండా మరొక్కసారి ఆమెను పరామర్శించిరా అంది. వృద్ధాశ్రమానికి తిరిగి చేరుకున్నాడు మాధవరావు. అప్పటికే ఆమె చనిపోయి ఉంది. శవాన్ని తరలించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిర్వాహకుడు కలుగు చేసుకున్నాడు. మీరు వెళ్ళిపోయిన తర్వాత, నాయనా సుందరం ఎక్కడున్నావురా, నన్ను ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతావురా అంటూ ఆమె శోకాలు తీసింది. ఆ తర్వాత ఒక్కసారిగా విరుచుకు పడిపోయింది. అంతే, ప్రాణాలు పోయాయి. 6 నెలల క్రితం ఇక్కడ చేర్చాడు కొడుకు. ఇక అటు తర్వాత అతడు ఆశ్రమానికి వచ్చింది లేదు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. మీరు తన కొడుకే అనుకుంది ఆమె. తన కొడుకులాగానే మీరు కూడా తెల్లటి దుస్తులే ధరించారట. మీరు కూడా బట్టతలతో ఉన్నారట. అదే ఒంటి ఛాయట, అదే ఒడ్డు పొడుగునట. నా కొడుకును నాకు అప్పచెప్పమని ఒకటే సతాయించింది. మాధవరావుకు గుండె పట్టేసింది. ఇల్లు చేరుకున్నాడు. ఈసారి తల్లి కలుగు చేసుకుంది. నాయనా, ఆ రకంగా దీనస్థితిలో మరణించే తల్లులు ఎంతమంది ఉన్నారో ఈ దేశంలో. నా ఒంటి మీద బంగారం తీసుకో, నా మరణానంతరం ఒక సంస్థను స్థాపించు. నీ మాదిరిగా తల్లులను చివరి వరకు శ్రద్ధగా చూసుకునే కొడుకులను వెతికి పట్టుకో. ఏడాదికి 5 మందికి చిన్నపాటి సన్మానం చేసి వారికి గుర్తింపు కలిగించు. నీ జీవితకాలంలో 100 మందికి ఇటువంటి సన్మానం చేసి పేరు తెచ్చుకో. తర్వాత అటువంటి కొడుకులను గుర్తించే విధానం కూడా విలక్షణ రీతిలో చేపట్టినట్టు బహుమతి ప్రదానం చేసిన మహిళ పేర్కొన్నారు. అటువంటి పుత్రులను కొంతకాలం పాటు రహస్యంగా మాధవరావు పరిశీలిస్తాడట. కపట ప్రేమను నటిస్తున్న వారి బుట్టలో పడడట. తర్వాత 5 సన్మానితులను వేదిక మీదికి తమ తమ మాతృమూర్తులను వెంటపెట్టుకు రావలసిందిగా కోరిందామె.
వేదిక మీద సుందరమూర్తి చాలా పరధ్యానంగా కూర్చున్నాడు. ఆయన కళ్ళు వర్షిస్తున్నాయి. అందుకు రెండు కారణాలున్నాయి. మొదటి కారణం సంగతి తర్వాత తెలుస్తుంది. కానీ రెండో కారణం, తమను కారులో తీసుకువచ్చిన డ్రైవర్ వేదిక మీదికి తన తల్లితో పాటు చేరుకున్నాడు. తల్లులను వారి బిడ్డలను ఆహ్వానించడానికి అన్నట్టు లేచి నిలబడ్డాడు సుందరమూర్తి. ఆ సమయానికి ఆయన శబ్దం వచ్చేటట్టు విలపిస్తున్నాడు. తనలో తానే ఏడుపును సముదాయించుకోవడానికి అన్నట్టు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. సభ నిర్ఘాంతపోయింది. మాధవరావు నిర్వహిస్తున్న కార్యక్రమంలో ఆయనను ఇంతగా కదిలించిన అంశం ఏమిటి అని సభలో చర్చ మొదలైంది. ఐదుగురు మాతృమూర్తులకు వారి వారి బిడ్డలకు సన్మానం ముగిసిన తర్వాత గాని వారికి ఆ రహస్యం తెలిసింది కాదు. స్వచ్ఛంద సేవా సంస్థ నిర్మాణానికి గాను మాధవరావు తల్లికి స్ఫూర్తినిచ్చిన వృద్ధాశ్రమ వృద్ధురాలు ఎవరో కాదు, సుందరమూర్తి అమ్మగారే. నన్ను మాధవరావును పోల్చి చూడండి. ఆకారంలో, వస్త్రధారణలో, తలకట్టు విషయంలో మా ఇద్దరికీ పోలికలున్నాయి. కానీ మా బుద్ధులు మాత్రం వేరు. తను ఒక ఐరావతం అయితే నేను ఒక పంది కూనను. కళ్ళు ఒత్తుకున్నాడు సుందరమూర్తి. తల్లిని ఆ రకంగా ఆశ్రమంలో చేర్చి ఇక అలా వదిలేయడమేనా? సభలోంచి ఒక ప్రశ్న బాణంలా దూసుకొచ్చింది. అడగవలసిన ప్రశ్నే అడిగారు. అమ్మను చేర్చిన తర్వాత ఇంటికి పోయే క్రమంలో నా కారును ఒక లారీ ఢీకొట్టింది. కారు తుక్కు తుక్కు అయిపోయింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న నా పరిస్థితి గురించి మీరు ఊహించుకోవలసిందే. ఆ రాత్రే నన్ను విమానంలో హైదరాబాద్ తీసుకుపోయారు. కోమాలో 3 నెలలున్నానట. స్పృహ వచ్చిన తర్వాత కూడా మనిషిని కాలేకపోయాను. ఆశ్రమం తిరిగి చేరుకునేటప్పటికీ అమ్మ చచ్చిపోయింది. తన చివరి మాట ముగియక ముందే ఆయన కుప్పకూలిపోయాడు. కారు తిరుగు ప్రయాణం మొదలుపెట్టింది. వెనక సీట్లో సుందరమూర్తి దంపతులు కూర్చున్నారు. వారి మధ్యలో డ్రైవర్ను కన్నతల్లి కూర్చున్నది. కారు నిశ్చింతగా ప్రయాణిస్తోంది. సుందరమూర్తి పీడకలలు కంటూనే ఉన్నాడు. అయితే ఆ కలల్లో ఆయన తిరిగి ఎప్పుడూ నగ్నంగా విహరించలేదు. మీరింతవరకు అమ్మకు..అటూ..ఇటూ కథ విన్నారు. రచన శ్రీ మేడా మస్తాన్ రెడ్డి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ విశాలాక్షి మాసపత్రిక 2020 సంవత్సరం నవంబర్ సంచికలో ప్రచురితమయ్యింది. మేడా మస్తాన్ రెడ్డి గారి కథా సంపుటి స్పర్శలో పునర్ముద్రితమయ్యింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.